Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మేము బాసర్లో ఉన్నాము. మా అబ్బాయికి అక్షరాభ్యాసం చేపిస్తున్నాము. అక్కడికి వెళ్ళాక మేము ఎలా చేసాము అక్షరాభ్యాసం, టెంపుల్ ఎలా ఉందో మొత్తం మీకు చూపిస్తా. Let's go.
ఇక్కడ అక్షరాభ్యాసం చేయించడానికి ఏమేమి కావాలో అవన్నీ తీసుకున్నాము. కొబ్బరికాయలు, స్లేట్స్, స్లేట్ అండ్ పెన్సిల్స్, పూలదండలు, అలాగే అక్కడ చిన్నపిల్లలు ఉంటే స్లేట్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దామనేసి ఎక్స్ట్రా స్లేట్స్ కూడా తీసుకున్నాము. తీసుకొని వెళ్తుంటే ఇలా బొట్టు పెడుతుంటే బొట్టు పెట్టించుకున్నాం అనమాట. మేము గుడికి 9కి స్టార్ట్ అయ్యాము. ఆకలి అవుతుంది అనేసి టిఫిన్ సెంటర్కి వెళ్ళి టిఫిన్ తినేసి వెళ్ళామన్నమాట. మీరు అనుకోవచ్చు గుడికి వెళ్ళే ముందు ఎవరైనా టిఫిన్ చేసి వెళ్తారా అని. 9 అయిందండి అప్పటికే. మళ్ళీ పోయి వచ్చేసరికి ఏ టైం అవుతుందో కూడా తెలియదు కాబట్టి తినేసి వెళ్ళాము. ఇక ఇదే అనమాట ఎంట్రన్స్ టెంపుల్కి. ఇక్కడ ఉంది కదా శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం అనేసి, ఇదే ఎంట్రన్స్ అనమాట టెంపుల్కి. ఇదే అనమాట అక్షరాభ్యాసం చేయించే దారి. ఇక్కడ విఐపీస్ కూడా చేస్తారంట, కానీ అది ఓన్లీ గర్భగుడిలో చేస్తున్నారు విఐపీస్కి, వాళ్ళకి అక్కడ చేయిస్తారంట. గుడి మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అక్కడ కుదరలేదండి మాకు. హడావిడి హడావిడి అయిపోయింది మొత్తం. మళ్ళీ ఈవినింగ్ 3కే మాకు ట్రైన్ ఉందన్నమాట రిటర్ను. ఇక్కడ మా రిషికి చేయిస్తున్నాము చూడండి. పసుపు, కుంకుమ, అలాగే బియ్యము అవన్నీ వేయమన్నాడు అనమాట స్లేట్ మీద. పూజారి మంత్రాలు చదువుతున్నారు, పూజ చేయిస్తున్నాడు అనమాట. రిషితో కూడా వేపియమంటున్నాడు. అక్కడ రిషితో కూడా వేయిస్తున్నాము. ఇక్కడ ఓం శ్రీ శివం అని రాయిస్తున్నాడు అనమాట స్లేట్ మీద. అక్కడ మంత్రాలు చదువుతున్నారు పూజారి, మేము కూడా చదువుతున్నాం అనమాట. అంతేనండి, అయిపోయింది అక్షరాభ్యాసం చేయించడం. ఇక ఇక్కడ సరస్వతి తల్లిని చూసారు కదా, అయిపోయింది. ఇక బయలుదేరుతున్నాము. గుళ్ళో కానుకలన్నీ కౌంట్ చేస్తున్నారు అనమాట అక్కడ కమిటీ వాళ్ళు, గుళ్ళో కమిటీ వాళ్ళు. దర్శనం చాలా మంచిగా అయిపోయింది. అప్పుడే మా వాడు స్టార్ట్ చేశాడు ఇక రాయడం. ఇక్కడ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి స్లేట్స్ అన్నీ పంచిస్తున్నాము, రిషితోటే పంచిస్తున్నాం అనమాట.
వాడు నేను ఓన్లీ స్లేట్ ఇస్తాను మమ్మీ, పెన్సిల్ ఇవ్వనని చెప్తున్నాడు అక్కడ. మనందరికీ తెలుసు కదా బాసర ఎంత ఫేమస్ అక్షరాభ్యాసం చేయించడానికి. ఇక్కడ మమ్మీ నాకు కూడా ఇవ్వు స్లేట్ అంటున్నాడు రిషి. ఇక్కడ టైం 2 అయిందండి. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాము. ఇక్కడ గుళ్ళోనే అన్నదానం చేస్తున్నారంటే అన్నదానం చేసి వెళ్దాం అనుకున్నాము. ఇక ఇక్కడ ఫుడ్ కూడా బాగుందండి. అన్నదానం చేసే కాడ ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళాము. ఇక్కడ మా రిషి అని విక్కీ ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు అనమాట. దర్శనం మంచిగా అయిందండి. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఎవరైనా చూడకుంటే వచ్చి చూడండి, చాలా బాగుంది టెంపుల్ కూడా. అంతే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్. ట్రైన్ వచ్చింది, మేము వెళ్ళిపోయాము. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share and subscribe చేసుకోండి.